కోపం మంచిదా చెడ్డదా? నూటికి నూరు వాళ్ళు కోపం చెడ్డదే అంటారు. ఎందుకంటే మన అనుభవం చెప్తున్నది, కోపం ఉన్నవాళ్ళు, కోపం చూపించిన వాళ్ళు, కోపం పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరు బాగుపడలేదు. కానీ మీరు గమనించినట్టయితే మనిషికి కోపం వచ్చినప్పుడు విపరీతమైన ధైర్యం వస్తుంది, సాహసం చేసే గుణం వస్తుంది, తర్వాత ఎంతో శక్తి ఉంటుంది వాళ్ళ దగ్గర. ఈ మూడు మంచి గుణాలు ఒక్క కోపం ఉన్నప్పుడే మనిషి దగ్గర ఉంటాయి. మరి ఈ మంచి గుణాలను మనము మనకు మేలు చేయడానికి, ఇతరులకు మేలు చేయడానికి ఉపయోగించుకున్నట్టయితే ఎంత బాగుంటుంది. మనకు అమెరికా ఏదో నష్టం చేస్తుందని కోపం మనకు రావని వచ్చినప్పుడు మనం వెంటనే దానికి ప్రత్యామ్నాయంగా అంతకంటే గొప్ప కావడానికి ప్రయత్నిస్తాం. ఇప్పుడు ప్రస్తుతం చూడండి, అక్కడ ఉద్యోగాలు పోతున్నాయి, అందరినీ పంపించేస్తున్నారు. దీనికి వాళ్ళని మనం ఏం చేయలేము, అది వాళ్ళ దేశం. మరి ఏం చేయాలి? చైనీస్ చేసినట్టు చేయాలి. ప్ర ప్రత్యామ్నాయాలను మనము కనుక్కోవాలి. మన దగ్గర ఉన్నటువంటి శక్తిని మన దేశ అభివృద్ధి కోసం ఉపయోగించడం ఒక పద్ధతి. ఇదే విధంగా వ్యక్తిగతంగా తీసుకున్న మన ఎవరన్నా అవమానిస్తే ఆ అవమానం చేసినని కోపం పెట్టుకోకుండా, ఆ కోపం వచ్చినప్పుడు దానికి ఉన్న శక్తిని వాళ్ళు దేన్నైతే మనకు అవమానం చేసిర్రో దాన్ని సాధించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మనకు మేలు జరుగుతుంది. అవునా కదా? కోపం శత్రువు కాదు, కత్తి లాంటిది. చంపవచ్చు, ఆత్మరక్షణ చేసుకోవచ్చు, మన పనులను చేసుకోవచ్చు, పళ్ళను కూరగాయలను తర కట్ చేసుకోవచ్చు. కోపం చెడ్డది కాదు, గుర్తుంచుకోండి.